గీతా సారాంశం. అయిందేదో మంచికే అయింది, అవుతున్నదేదో అది మంచికే అవుతుంది, అవబోయేదేదో కూడా మంచికే అవుతోంది. నీవేమి పోగొట్టుకున్నావని విచారిస్తున్నావు, నీవేమి తెచ్చావని పోగొట్టుకుంటావు, నీవేమి సృష్టించావని నీకు నష్టం వాటిల్లింది. నీవు ఏదైతే పొందావో అది ఇక్కడ నుండే పొందావు, ఏదైతే ఇచ్చావో ఇక్కడే ఇచ్చావో. ఈ రోజు నీవు నా సొంతం అనుకున్నదంతా నిన్న ఇంకొకరి సొంతం కదా, మరి రేపు మరొకరి సొంతం కాగలదు. పరివర్తనం చెందడం అనేది లోకం యొక్క పోకడ. పరివర్తనను ఆనందంగా అంగీకరించాలంటే ధ్యానం తప్పనిసరిగా చేయాలి.